కోలమోకం పిల్ల పూల రైకా తొడిగి కొప్పున పూలెట్టి లంగా ఊని గట్టి ముత్యాల చేతులతో ఆ పిల్ల ముగ్గులు వేసిందిరా, హా, ముసి ముసి నవ్వులతో నన్ను.
దండం పెడతా ఒక్క పాట పాడతా సారు అంటే, లే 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 గొర్రె కాస్తానికి సాహిత్యం మీద ఏం పట్టుంటుంది అన్నారు. ప్రపంచానికి ఊపిరివి ఓ రైతన్నా.
మీరు హౌస్లో వదగలరో లేదో అని కొంచెం డౌట్ఫుల్గానే ఉంది తాత.
ఈరోజు నా గమ్యం బిగ్ బాస్ అగ్నిపరీక్ష షోలో రైతుల గురించి గొప్పగా పాడి తన కంఠంతో మనందరినీ మైమరిపించిన NarasayyaTata దగ్గరికి అయితే వెళ్తున్నాం.
ఇది కడపది కోడిలాగా ఇక పట్నం హైదరాబాద్ అక్కడ వెళ్తుంది. మరి పని వచ్చిన తర్వాత అదే జర పని చేసుకుంటే మరి రేపు రాబోయే పెన్నం మంచి పెన్నం వస్తుందని చెప్తున్నా. అంతేనా?
లాస్ట్కి అయితే తాతనైతే కలిసాము, చాలాసేపు మాట్లాడుకున్నాము హ్యాపీగా. నాకైతే తాతను కలిసిన చాలా ఆనందం వేసింది. బిగ్ బాస్ షోలో ఎలా ఉన్నాడో సేమ్ అలానే ఇక్కడ కూడా కట్టుబొట్టు అలానే ఉన్నాడు. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తూ ఉంటే please like and share and subscribe.